ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మిమ్మల్ని దొంగ నా కొడుకు, కేడీ నా కొడుకు, కంత్రీ నా కొడుకు, పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసే నీచపు నా కొడుకు అని తిట్టాలని ఉందండి. కానీ మాకు సంస్కారం అడ్డు వస్తుంది. మా చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కూడా వ్యక్తిగతంగా వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని ఆయన చెప్పడం జరుగుతుంది. కానీ ప్రజలు మాత్రం మిమ్మల్ని చాలా అసహించుకోవడమే కాకుండా మిమ్మల్ని దేహశుద్ధి ఎప్పుడు చేద్దామా అని మాత్రం ప్రజలు రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మీరు చంద్రబాబు నాయుడు గారు అన్ని అన్న మాటలు మీరు చంద్రబాబు నాయుడు గారిని అన్నారా లేక జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారా అని అనుమానంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని కుంభకర్ణుడు అని ఎలాగన్నారో మాకు అర్థం కావట్లా, ప్రజలకు అర్థం కావట్లా. రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేసే చంద్రబాబు నాయుడు గారిని కుంభకర్ణుడు అని ఏ అదవా అండో, మరి మీరైతే అన్నారు. మరి కుంభకర్ణుడు తాత అని ఒకరు ఉన్నారు ఇక్కడ, తెలుసా మీకు? ఈ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో కుంభకర్ణుడు తాత ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు, తొగ్లక్ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఇరవై ఐదు రోజులుగా ఆయన ఇంటి పక్కనే రైతులు నిరసన దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు, మహిళలు, పిల్లలు, వృద్ధులు అనేక కార్యక్రమాలు చేస్తుంటే నోరు కూడా మెదపనటువంటి వ్యక్తిని ఏమంటారండి? కుంభకర్ణుడు తాతన్న చాలా తక్కువ. మీకు ఈ రాజధానిని డెవలప్మెంట్ చేసే సత్తా లేదని చెప్పండి ముందు మీరు. అమరావతిని ముప్పై మూడు వేల ఎకరాలు మా జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఈ రాష్ట్రంలో ఎవరు పెట్టుబడులు పెట్టడానికి రారు, మేము డెవలప్మెంట్ చేయలేము, మేముంటే ఇది ఎడారిగా మారిద్ది, కాబట్టికి డెవలప్మెంట్ అయినటువంటి ఏరియాలకి మేము పారిపోతున్నాం అని ప్రజలకు చెప్పండి. మీరు చెప్పి అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి.